డైరెక్టర్ క్లైమాక్స్ సీన్లో హీరోని నిజంగా కొండపై నుంచి తోసేయాలా, ఎందుకు అని అడుగుతాడు. నిర్మాత వేరే రూటు లేదు మరి, హీరోకి నేను 5 లక్షలు బాకీ ఉన్నాను అని చెప్పాడు. ఓ పల్లెటూరు వాడు పని మీద హైదరాబాదు వెళ్ళాడు. తీరా అక్కడికి వెళ్ళాక అతనికి సినిమా యాక్టర్ల ఇల్లు చూడాలనిపించి ఫిలిం నగర్ వెళ్ళాడు. అక్కడ ఒక అతన్ని పిలిచి, బాబు చిరంజీవి ఇల్లెక్కడా అని అడిగాడు. రాజేంద్ర ప్రసాద్ ఇంటి ప్రక్కన అని చెప్పేసి వెళ్ళిపోయాడు అతను. మళ్ళీ ఇంకొక అతన్ని ఆపి, ఏమండి రాజేంద్ర ప్రసాద్ ఇల్లెక్కడా అని అడిగాడు. ఆ మాత్రం తెలీదా, చిరంజీవి ఇంటి ప్రక్కనే అనేసి అతను వెళ్ళిపోయాడు. పల్లెటూరు వాడికి చిర్రెత్తుకొచ్చింది. ఎవడూ సరిగ్గా సమాధానం చెప్పట్లేదని మరొక అతన్ని ఆపి, సారు చిరంజీవి ఇల్లు రాజేంద్ర ప్రసాద్ ఇల్లు ఎక్కడో కాస్త వివరంగా చెబుతారా అన్నాడు తెలివిగా. భలే వాడివే, ఇందులో వివరించడానికేముంది, వాళ్ళిద్దరి ఇల్లు ప్రక్కప్రక్కనే అనేసి అతను వెళ్ళిపోయాడు. పల్లెటూరు వాడు ఇంకెవరినీ అడగలేదు. డాక్టర్ గారు మా ఆవిడ ప్రసవించిందా అని ఒక భర్త డాక్టర్ని అడిగాడు. డాక్టరు ఇంకా లేదండి అని సమాధానం చెప్పాడు. దానికి మతిమరుపు కాస్త ఎక్కువండి, అప్పుడప్పుడు మందలిస్తూ ఉండండి అన్నాడు భర్త. ఏరా రాజు, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు వెంగళప్ప మేనల్లుడు రాజుని. మావయ్య, ఆ బిస్కెట్ ప్యాకెట్ మీద షుగర్ ఫ్రీ అని ఉంది. ఆ షాప్ అతను చక్కెర ఇవ్వలేదు, అందుకే అడిగి తీసుకురావడానికి వెళ్తున్నాను అన్నాడు. ఆగరా, నువ్వు చిన్నపిల్లోడివని పావు కేజీయో అర కేజీయో చేతిలో పెడతాడేమో, నేను వస్తా, కనీసం 1 కేజీ అయినా ఫ్రీ ఇవ్వాలి అంటూ 5 రూపాయల మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని బయలుదేరాడు వెంగళప్ప. చింటూ, అమ్మ దేవకన్యలు గాల్లో ఎగురుతూ ఉంటారు కదా? అమ్మ, అవును బాబు. చింటూ, మరి పక్కింటి అంటే ఎగరడం లేదేంటి అని అడుగుతాడు. అమ్మ, నిద్రమొహంది, అది దేవకన్య ఏంటి అంటుంది. చింటూ, మరి ప్రొద్దున డాడీ ఆంటీతో అలానే చెప్పారుగా అన్నాడు.